తెలంగాణలోని సంగారెడ్డి జిల్లాలో మాత్రమే ఈ లడ్డూ దొరుకుతుంది. ఇది చాలా ప్రత్యేకమైన లడ్డు. ఈ లడ్డూ తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ లడ్డూ కోసం సంవత్సరం మొత్తం ఎదురు చూసేవాళ్ళు కూడా ఉన్నారు తెలుసా? జిల్లాలోని కండ్కి, నారాయణ్ ఖేడ్ ప్రాంతాల్లో ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకమైన స్వీట్ కోసం ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. దాని పేరే మురుండా లడ్డు. ఈ స్వీట్ సంవత్సరంలో శీతాకాలంలో కేవలం నవంబర్, డిసెంబర్ మాసాల్లో మాత్రమే ఈ లడ్డు అందుబాటులో ఉంటుంది. ఈ లడ్డూని అందరూ తయారు చేయలేరు. తరతరాలుగా ఇందులో ప్రావీణ్యం సంపాదించిన కర్ణాటకలోని బీదర్ ప్రాంతంలోని ప్రత్యేక వంటవారితో దీనిని తయారు చేయిస్తారు. ఈ లడ్డూని సంప్రదాయ పద్ధతిలో తయారు చేయిస్తారు. ఈ లడ్డూ తయారీకి చాలా సమయం తీసుకుంటుంది. ఈ మురుండా లడ్డూ తయారు చేయడానికి ప్రధానంగా చెరుకు రసం, కొబ్బరి పొడి, కాజు, కిస్మిస్, బాదం, నువ్వులు, నెయ్యి, వివిధ పప్పు దినుసులతో పాటు మక్క పిండిని ఉపయోగిస్తారు. అందుకే ఇవి చాలా రుచిగా ఉంటాయి. మురుండా లడ్డూలో కాల్షియం, విటమిన్స్ సమృద్ధిగా ఉంటాయి. మురుండా లడ్డు తయారీ అనేది ఓ కళని చెప్పాలి. దీని తయారీ ప్రక్రియలో అడుగడుగునా సంప్రదాయ పద్ధతులను అనుసరిస్తారు. అందుకే ఇది సంవత్సరంలో రెండు నెలలు మాత్రమే అందుబాటులో ఉంటుంది. నారాయణ్ ఖేడ్ కంకిట్లోని మార్కెట్లోకి ఈ లడ్డు వచ్చినప్పుడు దాని డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. దానిని కొనుగోలు చేయటానికి సంతలో ప్రజలు ఏకపడతారు. మార్కెట్లో మురుండా లడ్డు ధరలు ప్రతిసారి మారుతూ ఉంటాయి.